Hello guys, మీరు కూడా ninety days లో వన్ ల్యాక్ రూపీస్ సంపాదించుకోవాలనుకుంటున్నారా?
नहीं।
ఈ వీడియో మీకోసం. ఎందుకంటే ninety days లో రాసిస్తున్నా, ninety days లో మీరు నేను చెప్పిన పని చేస్తే ninety days లో మీకు వన్ ల్యాక్ రూపీస్ దొరుకుతుంది. అది ఎలా అంటే ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వితౌట్ లేట్ చేయకుండా మనం ఈ వీడియోని స్టార్ట్ చేద్దాం.
अभी मजा आएगा ना भिड़ो।
ఇదిగోండి గైస్, ninety days లో మీరు దీంతో నుంచి వన్ ల్యాక్ రూపీస్ సంపాదిస్తారంటే నమ్ముతారా?
नहीं।
నమ్మలేరు, నాకు తెలుసు మీరు నమ్మరని. ఎందుకంటే మన జనరేషన్ అంటే మన ఇప్పుడు two thousand twenty five generation లో ఎవరు నమ్మట్లేదు. ninety days లో వన్ ల్యాక్ రూపీస్ సంపాదిస్తుంటే ఎవరు నమ్మరు అని నాకు తెలుసు. కాబట్టి ఇప్పుడు సార్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ninety days లో ఎవరు సార్ నా వన్ ల్యాక్ రూపీస్ సంపాదించేది? అది నేను ఐడియా ఇస్తున్నాను చూడండి. ఇదిగోండి గైస్, ఇది ఒక పెన్ అనమాట. అలానే ఇది ఈ మనీ ఎక్కడో రాదు, అంటే మొబైల్ నుంచో ఎక్కడ ఇన్వెస్ట్ చేసో ఐపీఎల్ నుంచి బెట్టింగ్ పెట్టో ఇలాంటి ఏం లేదు. ఇది మీ ఓన్ మనీ. మీ ఓన్ మనీని మీరు వన్ ల్యాక్ రూపీస్ చేసుకోవచ్చు. అది ఎలా? Only one day five hundred rupees, second day hundred rupees అలా అనుకుంటా ఇలా ninety days ఉన్నాయి. ఆ ninety days లో మీరు అందరూ ఇందులో మనీ వేయాలి. ఇందులో మనీ వేస్తే ఏం బెనిఫిట్ అంటే ninety days లో మీకు వన్ ల్యాక్ రూపీస్ వస్తుంది. కొంతమంది డ్రీమ్స్ ఉంటాయి, మాకు ఫారెన్ ట్రిప్స్ వెళ్ళాలని. ఫారెన్ ట్రిప్స్ కాకపోతే ఇండియాలో ఎక్కడ గోవా కానీ, ఎవరైతే గోవా ట్రిప్ కానీ ఎక్కడికైనా ఫారెన్ ట్రిప్స్ వెళ్ళాలనుకుంటున్నారో ఇది ఈ ప్రోడక్ట్ వాళ్ళకు చాలా నచ్చబోతుంది. ఇంకా ఇలాంటి అమేజింగ్ గ్యాజెట్స్ కావాలంటే కింద నంబర్ ఉంది, దాన్ని కాంటాక్ట్ చేయండి. అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. ఇంకా దీని గురించి డీటెయిల్ గా మాట్లాడబోతున్నాం గైస్. అలానే దీంతో కలర్స్ కానీ కలర్స్ ఇస్తాం. దీంతో పాటు వెనకాల ఏమన్నా మీకు ఫోటో కానీ మీ డ్రీమ్స్ ఫోటో పెట్టుకోవచ్చు గైస్. ఆ డ్రీమ్ ఫోటో చూస్తూ మీరు five hundred two hundred hundred rupees చేస్తుంటే ఆ ఫీలింగ్ వేరే లెవెల్ ఉండబోతుంది. అలానే మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయలేదు, ఇంకా లైక్ చేయలేదు, చేసేయండి గైస్. ఎందుకంటే ఇలాంటి ప్రోడక్ట్స్ ఇంకా చాలా మా షాప్ లో ఉన్నాయి. అలానే కమెంట్ కూడా చేయండి ఈ వీడియో మీకు ఎలా నచ్చింది నచ్చలేదని. అలానే ఈ వీడియో ఇంకా చాలా మందికి షేర్ చేయండి, ఎందుకంటే వాళ్ళ డ్రీమ్స్ ఉంటాయి, వాళ్ళ డ్రీమ్స్ అయినా వాళ్ళు పూర్తి చేసుకోవచ్చు. ఆ తర్వాత ఇంకా చాలా మంది డౌట్ ఉంది, వన్ ల్యాక్ రూపీస్ సేవ్ అయిపోయాయి తర్వాత ఇది ఓపెన్ ఎలా అవుతుంది? ఓపెన్ అయ్యేది ఏం లేదు గైస్, మాకు తెలుసు వన్ ల్యాక్ రూపీస్ అయిన తర్వాత మీరు ఎలా అయినా తీసేస్తారు అది మాకు తెలుసు. కానీ కొంతమంది ఉంటారు సిన్సియర్ గా, కాబట్టి వాళ్ళకి చెప్పేస్తున్నాను. ఏం లేదు గైస్, ఇక్కడ కొంచెం లాక్ ఉంటుంది, దీన్ని ఓన్లీ కొంచెం లాగాలి అంతే, దీన్ని ఎక్కువ ఏం చేయకూడదు. ఓన్లీ ప్రెస్ చేస్తే ఆటోమేటిక్ వస్తుంది. ఇప్పుడు నేను తీయలేను, ఎందుకంటే తీసిన తర్వాత ఇది మళ్ళీ ప్యాక్ చేయాలంటే చాలా లేట్ అవుతుంది. వీడియో ఇప్పుడే చాలా లేట్ లాంగ్ అయిపోయింది కాబట్టి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఎంటర్టైన్మెంట్ వీడియోస్ కోసం మీకోసం నేను ఉన్నాను కాబట్టి బాయ్.